Bhadradri జిల్లా పెదవాగు ప్రాజెక్ట్ కి వరద పోటెత్తింది. పెదవాగు ప్రాజెక్ట్ గేట్లు ఎత్తేయడంతో నారాయణపురం వాగులో 25 మంది చిక్కుకున్నారు. అంతకంతకు వరద ఉధృతి పెరగడంతో ప్రవాహంలోనే చిక్కుకుని తీవ్ర ఆందోళన చెందారు. మొత్తం 25 మందిని కాపాడేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. పెదవాగు ప్రాజెక్టు 3 గేట్లు ఎత్తినా కూడా వరద నీరు మాత్రం ఆగడం లేదు. ప్రాజెక్టు కట్టలను తెంపుకుని మరీ వరద ప్రవహిస్తోంది. అయితే పరిసర గ్రామాల ప్రజలంతా, ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వర్షాల ఉధృతి ఏ స్థాయిలో ఉందో కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. పెద్దవాగు కట్ట తెగడంతో 25 మంది ఆ వాగు ప్రవాహంలో చిక్కుకుపోయారు. గేట్లు ఎత్తినప్పటికీ వరద ప్రవాహం ఏమాత్రం తగ్గడం లేదు. నారాయణపురం వాగులో 25 మంది ప్రయాణికులు చిక్కుకుపోయారు. అంతకంతకు వరద ప్రవాహం పెరుగుతోంది. ప్రస్తుతం వీళ్ళందరినీ రెస్క్యూ చేసేందుకు అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
వీడియో తీస్తున్నారు, ఫోన్ చేయండి.
వరద వాగు ప్రవాహం చూస్తేనే అర్థమవుతోంది పరిస్థితి అక్కడ ఎంత ఆందోళనకరంగా ఉందో.
వీడియో తీసి పెట్టమంటున్నారు అందరిని.
అక్కడి నుంచి ఫోన్ల ద్వారా తమ పరిస్థితిని అధికారులకి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. పెదవాగు ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా నారాయణపురం వాగులో వరద ప్రవాహం పెరిగింది. 25 మంది ఆ వాగులోనే చిక్కుకుపోయారు. అంతకంతకు వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో అందులో చిక్కుకుపోయిన ప్రయాణికులంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 25 మందిని కాపాడేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
చెరువు చుట్టూ తిరుగుతున్నాడు.
Line line line.
తుమ్మలోడు అని శ్రీనివాసరెడ్డి అని రేవంత్ రెడ్డి ఎవరు వచ్చి ఉంటాడు. ఇంకా దగ్గరకు వెళ్ళినాడు.
చెప్పురా. నానాపురం దగ్గరికి.
ఆ.
ఇది సేవ్ చేయడం అట్లా ఇది కట్ట మీదే. వీడియో తీస్తున్నారు, ఫోన్ చేయండి.
భద్రాద్రి జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి.
వీడియో తీసి పెట్టమంటున్నారు అందరిని.
పెదవాగు ప్రాజెక్ట్ కి వరద పోటెత్తింది. పెదవాగు ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో నారాయణపురం వాగులో వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. దీంతో ఆ వాగులో 25 మంది చిక్కుకుపోయారు. అంతకంతకు వరద ప్రవాహం పెరగడంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అందులో చిక్కుకుపోయిన 25 మందిని కాపాడేందుకు
వీడియో తీస్తున్నారు, ఫోన్ చేయండి.
వీడియో తీసి పెట్టమంటున్నారు అందరిని.
అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్దవాగు ప్రాజెక్టు 3 గేట్లు ఎత్తినా కూడా వరద నీరు మాత్రం ఆగడం లేదు. ప్రాజెక్ట్ కట్టలను తెంపుకుని మరీ వరద ప్రవహిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆందోళనతో పరిసర గ్రామాల ప్రజలంతా కూడా తీవ్ర ఆందోళనతో ఉన్నారు. తమల్ని కాపాడాలంటూ అధికారులకు వేడుకుంటున్నారు.
వీడియో తీస్తున్నారు, ఫోన్ చేయండి.
వీడియో తీసి పెట్టమంటున్నారు అందరిని.
ఏమో తెలియదండి, ఎంతసేపు వస్తుందో తెలియదు.